జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పద్దెనిమిది ఏళ్ల తర్వాత రెండు గ్రహాల కలయిక. అందువల్ల మేష రాశి వారికి దరిద్ర రాజయోగ ప్రభావంతో ఇంట్లో అశాంతి పెరుగుతుంది. ఆర్థిక పరంగా చాలా సమస్యలు వస్తాయి. వ్యాపారంలో నష్టాలు, కుటుంబంలో కలహాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది. ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకంటే ఆగస్టు నెలలో సూర్యుడు సింహరాశిలోకి వస్తాడు. ఇప్పటికే ఆ రాశిలో కేతువు ఉన్నాడు. వీరిద్దరి కలయికతో దరిద్ర రాజయోగం ఏర్పడుతుంది. అందుకని మేష రాశి వారు జాగ్రత్త పడకపోతే దరిద్రం తప్పదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అందుకని మేష రాశి వారు చాలా జాగ్రత్త పడాలి.